దేవుని ఉన్నతమైనటువంటి పరిశుద్ధమైనటువంటి నామమునకే మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. వాక్య భాగంలోనికి వెళదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా దేవుడు మనకి సహాయము చేస్తాడు. అంటే దేవుడు సహాయం చేస్తాడంటే చాలామంది అనుకోవచ్చు, ధన సహాయం చేస్తాడేమో, లేకపోతే ఇంకేదైనా సహాయం చేస్తాడేమో, ఇంకేదైనా అద్భుతము చేస్తాడేమో, ఇంకేదైనా ఆశ్చర్యకరం జరిగే కాదు. దేవుడు మనకు కావాల్సిన ప్రతి ఈవిని కూడా ఇస్తాడు. అంత మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు మనకి నేను సహాయం చేస్తాను అన్నాడు. ఏ విషయంలో నేను సహాయం చేస్తున్నానంటే, మనమంట కొన్నిసార్లు ఎలా ప్రార్థన చేయాలో కూడా మనకు తెలియనప్పుడు, ఏ విధంగా ప్రార్థించాలో మనకు అర్థం కానప్పుడు, ఎలా ప్రార్థన చేయాలో మనం తెలియని పరిస్థితి ఉన్నప్పుడు ఆత్మ మన పక్షంగా తానే ఏ విధముగా ప్రార్థించాలో మనం ఎరుగు కనుక ఆత్మ మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడు. ఆయనే మనకి ప్రార్థనలో సహాయం చేస్తాడు. నిజమే, కొన్నిసార్లు మనకి ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలియదు. కానీ ప్రార్థన చేయడం మొదలు పెడితే గనక పరిశుద్ధాత్మ దేవుడే తన ఆత్మ ద్వారా నిన్ను నడిపిస్తాడు. చాలామంది అంటారు, ప్రార్థన చేయమంటే నాకు ప్రార్థన చేయడం రాదండి అంటారు. నువ్వు చేయడం మొదలు పెడితే నీకు రాదని ఆయనకు కూడా తెలుసు. కానీ ఈరోజు కూడా చాలామంది మారు మనసు పొందినా, రక్షించబడినా ఇంకా ప్రార్థన చేయలేని పరిస్థితులు చాలామంది కనబడుతున్నారు కదా. దేవుడు కూడా వాళ్ళకే చెప్తున్నాడు ఈరోజు, మనము ఎలాగూ ప్రార్థన చేయాలో అంటే ఏ పరిస్థితిని బట్టి, ఏ సందర్భాన్ని బట్టి, ఎప్పుడు ఎక్కడ ఏ రీతిగా ప్రార్థన చేయాలో నీకు తెలియకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు తానే నీ పక్షంగా నీలో ఉండి ఆయన ప్రార్థన విజ్ఞాపన చేస్తాడు అని. అంటే ఎలా ప్రార్థన చేయాలో నీకు నడిపింపిస్తాడు, నీకు నడిపింపు వస్తుంది. ఆ నడిపింపులోకి దేవుడు తీసుకెళ్తాడు. కొన్నిసార్లు దేని గురించో తెలియకుండా నువ్వు ప్రార్థిస్తున్నప్పుడే చాలా విషయాల గురించి పరిశుద్ధాత్మ దేవుడే నువ్వు ప్రార్థన చేసేలా చేస్తాడు. ఆ ప్రార్థన నడిపింపులోకి తీసుకువెళ్తాడు. తర్వాత నీకు అర్థమవుద్ది, అసలు నువ్వు కూడా అటన్నిటి గురించి చేయాలనుకోలేదు, కానీ దేవుడు నడిపించాడని. అదే పరిశుద్ధాత్ముడు మన పక్షంగా ప్రార్థన విజ్ఞాపన చేసే విషయంలో సహాయం చేయడం. అంటే దేవుడు ఆధ్యాత్మిక విషయంలో ఆయన తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. మనం నడిపించబడ్డానికి, మనం ప్రార్థించడానికి మనకి సహాయం చేసేది దేవుడే. కనుక ప్రార్థన చేయడం వెనకంజ వేయకు, ప్రార్థనలో దిగజారిపోకు, ప్రార్థన అంటే భయపడకు. ప్రార్థనలో ఇంకా నువ్వు ముందు కొనసాగాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా నీకు సహాయకుడు ఉంటాడు. కనుక ఆయన సహాయము తీసుకుని నువ్వు ప్రార్థన ముందు కొనసాగితే ప్రార్థనతో నువ్వు నడిపించబడతావు. అందుకే చాలా మా ప్రార్థన నడిపింపు రావట్లేదు అంటారు. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు లేకపోతే ప్రార్థన నడిపింపు రాదు. అందుకే ఆయన వాక్యం చెబుతుంది, ఆ విషయంలో ఆయనే నీలో ఉండి విజ్ఞాపన ప్రార్థన మన ద్వారా చేయుటకు ఆయన సహాయము చేసే దేవుడై ఉన్నాడు. కనుక మనందరం పరిశుద్ధాత్మ అనేటువంటి ప్రేరేపణ చేత ప్రార్థించేటువంటి స్థితిలోనికి, ప్రార్థన జీవితంలోనికి, ప్రార్థన కృపను పొందుకునేటువంటి వారుగా మనందరము నడిపించబడదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు వందనాలు. ప్రభా, మేము ఎలాగూ ప్రార్థించిన మాకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో ఆత్మ మా పక్షముగా సహాయం చేయనని వాక్యం సెలవిస్తుంది. నీవే మాకు సహాయకుడిగా ఉండి ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.